అందరికీ నమస్కారం అండి. ఒక వ్యక్తి డబ్బు సంపాదించాలి అంటే చాలా కష్టాలు పడుతూ ఉంటాడు. అంత కష్టపడి సంపాదించిన డబ్బు చేతిలో నిలబడకుండా వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అనవసరమైన ఖర్చులు వచ్చి డబ్బు ఖర్చు అయిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి అనవసరమైన ఖర్చులు ఎందుకు వస్తున్నాయా, డబ్బు ఎందుకు ఖర్చు అయిపోతుందా అని అందరూ బాధపడుతూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి ఇంట్లో నిలవాలంటే కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాలి. మనం తెలిసి తెలియకుండా చేసే కొన్ని పొరపాట్ల వలన చేతిలో ఇలా డబ్బు నిలవకుండా పోతూ ఉంటుంది. ఇంట్లో సంపద నిలవాలి అంటే మనం ఏ పరిహారాలు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా డబ్బు చేతిలో నిలవాలంటే ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎంత కష్టపడి పనిచేసినా డబ్బు వచ్చినట్లే వచ్చి ఖర్చు అయిపోతూ ఉంటుంది. చేతిలో డబ్బు నిలవాలంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయాలి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో పూజా గదిలో ఒక కొబ్బరికాయ కనుక ఉంచినట్లయితే చాలా శుభప్రదంగా చెప్పబడుతుంది. పూజా గదిలో కొబ్బరికాయ ఉంచినట్లయితే మీ చేతిలో డబ్బు ఎప్పుడూ కూడా అలాగే నిలబడి ఉంటుంది. వారంలో ఒకరోజు వారంలో ఒకరోజు ముఖ్యంగా శుక్రవారం రోజు గనక ఇంటిని తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఆ నీటితో ఇల్లు తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. అలాగే మీ చేతిలో డబ్బు ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలు రాకుండా ఉండాలంటే ఒక దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి ఎనిమిది ముడులు వేయాలి. ఈ దారాన్ని పూజాగదిలో ఉంచినట్టయితే మీ చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు నిలుస్తూ ఉంటుంది. డబ్బు కష్టాలు అనేవి మీకు రాకుండా ఉంటాయి. సంపదకు అధిదేవత లక్ష్మీదేవి అని చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలంటే కొట్టి కొద్దిగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే కొద్దిగా రాళ్ల ఉప్పు తీసుకొని ఒక చిన్న మూటలా కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడతీయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న డబ్బు బయటికి వెళ్లకుండా సంపద పెరుగుతుంది. ఇంట్లో ఈశాన్య దిశలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక గులాబీ పువ్వు వేసి అలా ఇంటికి ఈశాన్య దిశలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక ఎర్రటి పువ్వు వేసి పెట్టాలి. ఇలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. ఇలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. చేతిలో డబ్బు నిలవాలంటే పూజ చేసే రోజు పూజలో తులసాకులను పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసాకులను బీరువాలో కానీ పూజ పూర్తయిన తర్వాత ఈ తులసాకులను బీరువాలో పెట్టాలి. ఇలా చేస్తే అనవసరమైన ఖర్చులు తగ్గి డబ్బు నిలుస్తుంది.
ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా చేయటం ద్వారా మీకు ధనప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టము. శుక్రవారం పూజ చేసుకునేటప్పుడు మందార పూలు కానీ గులాబీ పూలు కానీ పెట్టి అమ్మవారిని పూజ చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. బుధవారము వినాయకుడి గుడికి వెళ్ళి గరికమాలను వినాయకుడికి సమర్పించినట్లయితే వినాయకుడి అనుగ్రహంతో డబ్బు కష్టాలు తొలగిపోతాయి. బుధవారము వినాయకుడి గుడికి వెళ్ళి వినాయకుడికి గరికమాలను సమర్పించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించాలి. ఇలా చేస్తే మీరు చేపట్టిన పనుల్లో విజయం లభిస్తుంది. ఎంత సంపాదించినా రూపాయి కూడా మిగలటం లేదు అని బాధపడేవారు సంపాదించిన డబ్బును మొదటగా రాళ్ళ ఉప్పు డబ్బాలో పెట్టాలి. తర్వాత ఈ డబ్బును ఖర్చు చేసినట్లయితే చేతిలో డబ్బు ఖచ్చితంగా నిలుస్తుంది. ఎలాంటి డబ్బు సమస్యలు రాకుండా ఉంటాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు రాత్రిపూట నిద్రపోయే ముందు కర్పూరంలో లవంగాలు వేసి కాల్చాలి. తర్వాత ఆ పొగను ఇంట్లో అన్ని గదులకు వేయాలి. ఇలా చేయటం ద్వారా ఇంట్లో ఏవైనా ఇలా చేయటం ద్వారా ఇంట్లో ఏవైనా ప్రతికూల శక్తులు ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. శుక్రవారం రోజు అమ్మవారి చిత్రపటం ముందు ఒక ఎర్ర గులాబీ పువ్వును పెట్టి అలాగే రెండు లవంగాలను కూడా పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రెండు లవంగాలను ఒక చిన్న కాగితంలో చుట్టి పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇలా చేయటం వల్ల మీ పర్సులో డబ్బు ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే కొన్ని తమలపాకులను తీసుకొని ఆలయంలో దేవుని పూజలో పెట్టి తర్వాత ఈ తమలపాకులను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. కొంతమంది ఏ పని చేసినా కూడా అస్సలు కలిసి రాదు. అలాంటి వారు అనేక కుటుంబ సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. కొంతమందికి ఏ పని చేసినా కూడా అస్సలు కలిసి రాదు. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు వేటాడుతూ ఉంటాయి. కొంతమందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద నిమ్మకాయ పెట్టి ఇంట్లో ఏదైనా ఒక మూల ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. దరిద్ర బాధలు తొలగిపోవాలంటే వారంలో ఒకరోజు సాయంత్రం పూజ చేసిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారం మూలలో నాలుగు ముఖాల నెయ్యి దీపం వెలిగించి ఒక రూపాయి నాణ్యాన్ని ఈ దీపంలో పెట్టాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో దారిద్ర్యం తొలగిపోవటంతో పాటు నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ప్రతి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజున కానీ సాయంత్ర సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారం రోజు తప్పనిసరిగా గుమ్మాన్ని శుభ్రంగా నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేయటం వల్ల పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సాయంత్ర సమయంలో ప్రధాన ఇంటి తలుపులు ఎప్పుడూ మూసి ఉంచకూడదు. సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ను కొద్దిసేపు తెరిచి ఉంచాలి. ఆ సమయంలో లక్ష్మీదేవి సంచారం చేస్తూ ఎవరింటి ప్రధాన తలుపులు తెరిచుంటాయో వాళ్ళింట్లో ప్రవేశిస్తుంది. అందువలన సాయంత్ర సమయంలో ప్రధాన తలుపులు ఎప్పుడూ కూడా మూసి ఉంచకూడదు. అలాగే వెనక అలాగే ఇంట్లో వెనకవైపు తలుపులు ఎప్పుడూ కూడా సాయంత్రం సమయంలో తెరిచి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో వెనకింటి తలుపులు మూసేసి ఉంచాలి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు నల్లదారం గనక ధరించినట్లయితే నష్టాల నుంచి బయటపడటం జరుగుతుంది. నల్లదారం గనక ధరించినట్లయితే పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దృష్టి దోషాల నుంచి, గ్రహదోషాల నుంచి కూడా బయటపడవచ్చు. నల్లదారం కట్టుకోవాలనుకున్నప్పుడు ముందుగా నల్లదారం తీసుకొని దానికి తొమ్మిది ముడులు వేసి శనీశ్వర మంత్రాన్ని పఠిస్తూ అప్పుడు నల్లదారాన్ని కాలికి కట్టుకోవాలి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి మూడు ప్రదక్షిణాలు చేసినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నియమాలన్నీ పాటించినట్లయితే ఏర్పడిన ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.